హాయ్ హలో, వీళ్ళు చూడండి 500 ఇయర్స్ బ్యాక్ అంటే ప్రాసెస్ ఇదన్నమాట. వీళ్ళు బ్లాంకెట్స్ ఎలా రెడీ చేస్తారు మాన్యువల్గా అనేది ఈ వీడియో అన్నమాట. మొత్తం అంతా దారంలాగా అంతా రెడీ చేస్తున్నాడు. ఇప్పుడంటే మిషన్లు అన్నీ వచ్చేసినాయి, కానీ ఇది ఓల్డ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేసి ఇదనమాట. మనము ఈ వీడియోలో ఓల్డ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది మనం పూర్తిగా చూద్దాం, ఓకేనా? వీడియో మొత్తం చూడండి. మొత్తం అంతా వాటర్లో పిండేసి ఓ చాలా తీసినాడు మనోడు. ఇప్పుడు ఏం చేస్తాడు, మొత్తం అంతా ఎండబెట్టేస్తున్నాడు. ఓకే, చాలా ప్రాసెస్ చేసినాడు. ఓహో, మొత్తం అంతా ఎండిపోయినాయి. ఓకే, మళ్ళీ కలర్స్ ఏమన్నా వేస్తారా, వైట్దేనా? ఓ it's super కదా. ఇప్పుడంటే మనము 500 1000 రూపాయలు ఇచ్చి బ్లాంకెట్స్ కొనేస్తున్నాం, కానీ ప్రాసెస్ చూడండి ఎంత ఇది ఉంటుందో, old process. Okay, what next? Okay, let's continue. ఏంటి దీన్ని లాగుతున్నారే? ఓ my God, అంత చిన్నది అంతంత పెద్దగా లాగుతున్నారా? ఓ నో, 4 సైడ్స్ అంత లాగితే ఎక్స్పాండ్ అవుతుంది అది. అర్రే అర్రే అర్రే, గ్రేట్. బ్లాంకెట్స్ కదబ్బా, బ్లాంకెట్ సైజులో ఉండాలి అని వీళ్ళు మొత్తం అంతా ఎక్స్పాండ్ చేస్తున్నారు. ఓకే, ఏదో నీట్గా కుట్టేస్తున్నారు కూడా. It's very nice. Oh, blanket ready చేసినారు మనోడు.
ఓకే, ప్రాసెస్ సూపర్ అదిరింది కదా. వీడియో షేర్ చేయండి, మన పేజ్ ఫాలో చేయండి గాయ్స్. Thank you.